ఓకే ఓకే మేము ప్రోడక్ట్ కొన్న వాళ్ళందరికీ మేము ఒకటే మాట చెబుతాము. సో ప్రోడక్ట్ మీ చేతికి వచ్చిన తర్వాత ప్రోడక్ట్ ఎలా వాడుకోవాలనేది మమ్మల్ని కాంటాక్ట్ చేసుకుంటాను మీరు వాడాలి. ఓకే, ఎందుకంటే మీ హెయిర్ మీకు పిక్ అనేది మాకు సెండ్ చేయాలి. మీ హెయిర్కి తగ్గట్టుగా మీరు ఎంత క్వాంటిటీ ఆయిల్ తీసుకోవాలి, వాటర్ తీసుకోవాలి అనేది మీకు మేము స్పెషల్గా ఒక ఫార్ములా చెబుతాము. ఓకే, ఇక్కడ మనం పోసేది వాటర్. Okay, shampoo. So మేము ఎంత వాటర్ తీసుకుంటున్నామో లేదంటే ఇదంతా మేము మీకు స్పెషల్గా మీకు ప్రోడక్ట్ కొన్నప్పుడు మీకు వివరంగా ఎక్స్ప్లెయిన్ చేస్తాం. ఓకే, ఇప్పుడు మనం వాటర్ తీసుకున్నాము, మెజర్మెంట్ తీసుకున్నాము. ఓకే, చూస్తున్నాం కదా. మీరు కూడా మీరు డైలీ తలస్నానానికి ఒకే మగ్గు వాడుకోండి. మీరు ఏ లెవెల్లో అయితే వాటర్ తీసుకుంటున్నారో మీకు మేము ఒక ఒక మెజర్మెంట్ చెబుతాం. ఓకే, స్పూన్ మెజర్మెంట్ చెబుతాము. మీ హెయిర్ చూసిన తర్వాత ఆ మెజర్మెంట్లో వాటర్ తీసుకొని ఒకరోజు డైమెన్షన్స్ చేసుకుని అక్కడ మార్క్ పెట్టేసుకోండి. మార్క్ పెట్టేసుకుని దానిపైన ఒక టేప్ వేసేయండి, వైట్ టేప్ లాంటిది, లేదంటే మీ ఇష్టం, అది your choice. అంటే డైలీ స్పూన్ క్యాల్కులేషన్ చేసుకోవడం కష్టం కదా. ఓకే, ఓకే, ప్రోడక్ట్ అనేది మీ చేతికి రిసీవ్ అయిన తర్వాత మమ్మల్ని కాంటాక్ట్ చేయకుండా మీరు ప్రోడక్ట్ అనేది యూజ్ చేయకూడదు. ఓకేనా? సో మిమ్మల్ని మేము స్పెషల్గా ఫాలోఅప్ చూపిస్తూ ఉంటాము. సో మేము తీసుకున్న మెజర్మెంట్ అనేది మీరు తీసుకోమాకండి, ఎందుకంటే మేము ఎప్పుడు మట్ట వాడుతున్నామో మాకు అన్ని రకాల ఫార్ములా అనేది మాకు హెయిర్ అనేది అలవాటు అయిపోద్ది. సో మేము ఏ ఎలాగైనా వాడుకోవచ్చు మేము. ఓకేనా? మేము ఎలా వాడుకున్నా కూడా మాకు ఈ ప్రోడక్ట్ అనేది మంచి రిజల్ట్స్ ఇస్తుంది. Okay, right. Okay, కొత్త కస్టమర్లు ఎవరైనా మమ్మల్ని కాంటాక్ట్ చేస్తూనే వాడాలి. ఓకే, మనం ఇలా షాంపూ ఫార్ములా చేసుకున్న తర్వాత హెయిర్ అనేది మ్యాక్సిమం మీరు కూల్ వాటర్ కానీ గోరువెచ్చని వాటర్ మాత్రం ఉపయోగించండి, బాగా హాట్ వాటర్ ఉపయోగించవద్దు. ఓకే రైట్, హెయిర్ని ఇలా డ్రై చేసేసేయండి, మంచిగా డ్రై చేయండి. మీకు ఇంపార్టెంట్ ఒకటి చెబుతున్నాను, తల స్నానానికి వాటర్ అనేది ఎక్కువ ఉపయోగించాలి, గుర్తుపెట్టుకోండి. ఓకే, మన దగ్గర ఫార్ములా చేసుకున్న షాంపూ వాటర్ ఉంది. సో దాన్ని ఎలా ఉపయోగించుకోవాలో చెబుతున్నాను. ఈ షాంపూని మీరు రెండు భాగాలుగా ప్లాన్ చేసుకోండి, ఎవరైనా రెండు వాష్లుగా ఉపయోగించుకోవాలి. ఓకేనా? ఉన్న లిక్విడ్ని మీరు రెండు వాష్లుగా ప్లాన్ చేసుకోండి. ఫస్ట్ వాష్ సగము, రెండో వాష్ సగము. ఓ మీ హెడ్ మీద ఫస్ట్ ఇంపార్టెన్స్ ఇవ్వండి.
ఓకే, నేను కరెక్ట్గా చెబుతున్నాను వినండి. ఏ వీడియోలో మీకు క్లారిటీగా నేను ఎక్స్ప్లెయిన్ చేయలేదు. ఓకే, హెడ్ మీద మీకు ఇంపార్టెన్స్ ఇవ్వండి. ఓకేనా? ఆ నురగను తీసుకొని మీరు కలుపుకున్న షాంపూని తీసుకొని హెడ్ మీద ఇంపార్టెన్స్ ఇవ్వండి. హెడ్ మీద నురగ వస్తుంది. ఓకేనా? మీ తల మీద నురగ వచ్చేటట్టు ప్లాన్ చేయండి ఫస్ట్. ఓకే, ఊరికి నురగ రాకముందు రుద్దొద్దు. ఇక్కడ మన వీడియోలో చూపించినట్టు నురగ తీసుకో, నురగ వచ్చేటట్టు ప్లాన్ చేయండి. ఓకేనా? సగం వాటర్ అనేది మీరు కలుపుకున్న సగం వాటర్ అనేది పైన మీరు ఫాలో చేయించండి మీరు. ఓకే, మళ్ళీ చదువుతున్న గుర్తుపెట్టుకోండి. మీరు కలుపుకున్న ఈ రెండు వాటర్ని మీరు రెండు వార రెండు వాష్గా ప్లాన్ చేసుకోండి. మీ మీ తల మీద వచ్చిన నురగన అనేది మీ హెయిర్ మీదకి లాగండి. ఓకేనా? సపరేట్గా మీ హెయిర్కి మీరు వాటర్ పోయిన అవసరం లేదు. షాంపూ వాటర్ మీ పైన వచ్చిన వాటర్ అనేది ఆటోమేటిక్గా మీ హెయిర్ మీదకి జారుకుంటూ వస్తుంది. అప్పుడు మీ హెయిర్ మీద జిడ్డు అనేది మీరు రిమూవ్ చేసుకోవచ్చు. చూసారు కదా, ఇప్పుడు మనం తల మీదే ఫోకస్ చేస్తున్నాము. ఓకే, సగం వాటర్ ఉంది కదా, ఈ సగం వాటర్ పక్కన పెట్టేసేయండి మీరు. ఓకే, సో పక్కన పెట్టేసిన తర్వాత మీ తల మీద పైన నురగ ఫామ్ అయింది కదా, దానికి లైట్గా మీరు ఎంటీ వాటర్ని యాడ్ చేస్తూ కొద్దిగా రఫ్ చేస్తూ ఉండండి. ఆ నార్మల్ వాటర్ని కొద్దిగా మీరు రఫ్ చేస్తూ ఉండండి, కొద్దిగా యాడ్ చేస్తూ రుద్దండి. ఇది పక్కన పెట్టేసాము, మనం కలుపుకున్నది సగం ఫస్ట్ వాడాము, అది పక్కన పెట్టేసేసాము. రిమైనింగ్ ఎంటీ వాటర్ యాడ్ చేస్తూ ఉండండి. ఓకే, పైన వచ్చిన నురగ అనేది మీ హెయిర్ మీదకి లాగండి. ఓకేనా? ఇది ఫార్ములా మీకు చేసే ప్రాసెస్ మీకు.
ఓకే, ఇది ప్రాసెస్, మీరు చేయాల్సిన ప్రాసెస్. ఓకేనా? అప్పుడు మనం చెప్పిన ఫార్ములా అనేది మీకు బాగా యూజ్ అవుతుంది, బాగా సెట్ అవుతుంది. సో ఇది ఇందులో మీకు వచ్చిన ఎవ్రీ చుక్కు కూడా చాలా ఇంపార్టెంట్. మీరు కలుపుకున్న షాంపూ ఫార్ములా అనేది ఎవ్రీ చుక్కు కూడా చాలా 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 ఇంపార్టెంట్. ఓకే, మీరు కలుపుకున్న సగం వాటర్ అనేది ఫస్ట్ పైన ప్లాన్ చేసుకున్నారు, పైన నురగ వచ్చింది. వచ్చిన తర్వాత ఏం చేశారంటే ఎంటీ వాటర్ అనేది యాడ్ చేసుకుంటూ చేసుకునేసరికి మీకు నురగ వచ్చింది. చూసారు కదా, హెయిర్ మొత్తానికి ఎంత పెద్ద లాంగ్ హెయిర్ కూడా మేము ఎలా అప్లై చేయాలో మీకు క్లారిటీగా వీడియోలో అప్లై చేసి, ఏ వీడియోలో నేను ఎంత ఎక్స్ప్లెయిన్ చేయలేదు ఎక్స్ప్లెయిన్ చేయలేదు. చూసారు కదా, అది రైట్. చూసారు ఇది మీరు తలస్నానానికి అలా ఎక్కువ వాటర్ ఉపయోగించండి. మీకు మంచిగా జీరో హెయిర్ ఫాల్ చూపిస్తున్నాము చూడండి, ఎలాంటి భయం లేకుండా అందరూ వాడుకోండి. మళ్ళీ సేమ్ ప్రాసెస్, సగం ఉంది కదా ఇంకా ఆ సగం కూడా మళ్ళీ సేమ్. సో వాటర్ తీసుకొని మీ హెయిర్ మీద పోసేసుకోండి మెల్లమెల్లగా. పోసేసుకున్న తర్వాత నొరకొచ్చిన తర్వాతనే అప్లై రుద్దటం స్టార్ట్ చేయాలి మీరు. ఓకే, నొరగ రాకుండా ఎక్కువ రఫ్ చేస్తున్నారు అనుకోండి, మళ్ళీ చూస్తాను గుర్తుపెట్టుకోండి, నొరగ వచ్చిన తర్వాతనే మీరు రుద్దటం స్టార్ట్ చేయాలి. నొరగ రాకుండానే మీరు ఊరికి రుద్దుతున్నారు అనుకోండి, మీ హెయిర్ రూట్స్ అనేది తడి ప్రాసెస్ మీద బాగా వీక్ అవుతుంది. అందుకే నొరగ వచ్చిన తర్వాత మీ మీ చేతుల్ని రఫ్ చేస్తారు అనుకోండి, నొరగ ఫామ్ అయ్యిద్ది. ఓకే, ఆ నొరగ మీద హెయిర్ రూట్స్ అనేది మీకు మంచిగా వీక్ అవ్వవు. మీరు నొరగ రాకముందే మీరు హెయిర్ రూట్స్ని బాగా కదిపేస్తున్నారు అనుకోండి, హెయిర్ రూట్స్ అనేది వీక్ అవుతాయి తడి ప్రాసెస్ మీద. అందుకే నొరగ మీద మీరు ప్రాసెస్ చేసుకోవాలి నొరగ వచ్చేటట్టు. ఓకే, నొరగొచ్చిన తర్వాతనే మీరు ప్రాసెస్ స్టార్ట్, మీరు నొరగొచ్చే వరకే నొరగ వచ్చే వరకు ముందు మీరు హెయిర్ ఇలా ఎక్కువగా రఫ్ చేయొద్దు, నొరగ ఫామ్ చేయాలి మీరు.
నేను మళ్ళీ చదువుతున్నాను, గుర్తుపెట్టుకోండి. మీరు కలుపుకున్న లిక్విడ్ ఫస్ట్ వాష్ ఎలా చేశారో చూపించాం, రెండో వాష్ ఎలా చేస్తున్నామో చూపించాం. రెండు మీ హెయిర్ మీద మీ తల మీద మీరు అప్లై చేయడానికి ట్రై చేయండి. ఓకేనా? మీ తల మీద అప్లై చేయండి. ఈ రిమైనింగ్ హెయిర్ అనేది అది ఆటోమేటిక్గా మీకు పైన వచ్చిన నురగ అనేది ఆటోమేటిక్ కిందకు వచ్చేసింది. అది మీకు లైవ్లో చూపిస్తాము. మీ హెడ్కే ప్రిపరేషన్ ఇవ్వండి ఇక్కడ. ఓకే, ఇంకా ఉంది పోసే తల మీద పోసేసుకో. అలా మీ తల మీదే ఇంపార్టెన్స్ ఇవ్వండి మీరు కలుపుకున్న షాంపూ ఫార్ములా మొత్తం. ఓకే, ఆ తర్వాత ఏం చేస్తారంటే ఈ ఎంటీ వాటర్ ఉంది కదా, ఈ ఎంటీ వాటర్ ఉంది కదా, లైట్ లైట్గా యాడ్ చేయండి హెయిర్కి. అప్పుడు మీకు నురగ ఇంకా ఫామ్ ఇంకా ఎక్కువ అయింది. ఓకే, అలా ఎంటీ వాటర్ యాడ్ చేస్తూ ఉండండి. మీకు నురగ అనేది పైనుంచి మీ కిందకున్న హెయిర్కి ఇలా ఆటోమేటిక్గా నురగ జారుకుంటూ వచ్చేసింది మీకు ఆటోమేటిక్గా. అర్థమైంది కదా? అంటే మీరు తల మీద చేసే ప్రాసెస్ నురగ వచ్చిన తర్వాతనే మీ చేతులు రఫ్ చేయాలి. నురగ రాకముందు మీ హెయిర్ని ఎక్కువగా రఫ్ చేస్తున్నారు అనుకోండి, ఓకే, హెయిర్ స్మూత్గా జారదు కాబట్టి కుదుళ్ళు అనేది లూజ్ అవుతాయి. అందుకే మీరు నురగ అనేది ఫామ్ చేసుకున్న తర్వాతనే మీరు హెయిర్ హెయిర్స్ని మంచిగా కడగాలి మంచిగా. ఓకే, చూసారు కదా, మనం కలుపుకున్న షాంపూ ఫార్ములా అనేది మీకు మంచిగా ఎలా సెట్ అయింది. సో మీరు రెండు సార్లు హెడ్ మీదే ఎక్కువ ఇంపార్టెన్స్ ఇవ్వాలి. తర్వాత అది పక్కన పెట్టేసేయాలి, కలుపుకున్న షాంపూ పక్కన పెట్టేయాలి. తర్వాత లైట్గా నార్మల్ వాటర్ కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటూ అలా చేసుకోవాలి మీరు. ఓకే, మనం వీడియోలో చూపిస్తున్నాం కదా, అలా మీకు హెయిర్ మొత్తానికి మంచిగా సప్లై అవుతుంది. ఓకే, అలా మా ఎంటీ వాటర్ పక్కన పెట్టుకుని లైట్గా యాడ్ చేసుకుంటున్నారు అనుకోని మంచిగా సెట్ అవుతుంది. ఓకే, ఇది ఇప్పుడు మేజర్ పాయింట్ చేసాం గుర్తుపెట్టుకోండి. ఇలా మీకు నురగ ఫామ్ అయిన తర్వాత ఇది మీకు హెయిర్ వాష్ ఒకేసారి నడుస్తుంది, హెయిర్ ప్యాక్ కూడా ఒకేసారి నడుస్తుంది. ఓకే, దీనివల్ల రెండు ఉపయోగాలు ఉన్నాయి. హెయిర్ ప్యాక్, హెయిర్ వాష్ రెండు సేమ్ ఒకే టైంలో నడుస్తాయి. అలా వచ్చిన తర్వాత ఉంచేసేయండి. తర్వాత మన బాడీకి సపోర్ట్ పెట్టుకున్న ప్రాసెస్ ఉంటుంది కదా, అది చేసేయండి. చేసేసిన తర్వాత ఫైనల్గా మనం బాత్రూమ్ నుంచి బయటకు వెళ్ళిపోతాం మనం అనుకుంటాం కదా, అప్పుడు తల మీద ఉన్న నురగని కడిగేసి మంచిగా ఎక్కువగా వాటర్ ఉపయోగించి కడిగేసి అప్పుడు బయటకు వచ్చేసేయండి. ఓకే, సో అప్పటి వరకు మీరు బాడీకి సపోర్ట్ పెట్టుకున్న ప్రాసెస్ ఉంటుంది కదా, అది పది నిమిషాలు అవ్వచ్చు, పది నిమిష పదిహేను నిమిషాలు అవ్వచ్చు, ఐదు నిమిషాలు అవ్వచ్చు, ఎంత అవ్వచ్చు. సో అప్పటి వరకు మీ హెయిర్ మీద ఈ నురగ మొత్తం ఉంటుంది కాబట్టి ఇది హెయిర్ మాస్క్ మాస్క్ లాగా కూడా మీకు మంచిగా బాగా యూజ్ అవుతుంది. సో మనం ఎందుకంటే మంచి ఫార్ములా చేసాం మీకు. ఓకే, ఇప్పుడు వచ్చిన నురగని రెండోసారి వచ్చిన నురగని ఏం చేస్తారు చెప్పి అర్థమైంది కదా.
బాడీకి సబ్బు పెట్టిన ప్రాసెస్ అయిపోయిన తర్వాత ఫైనల్గా బాత్రూమ్ నుంచి బయటకు వచ్చే ముందు అప్పుడు ఎక్కువ వాటర్ ఉపయోగించేసి కడిగేసి బయటకు వచ్చేసేయండి మంచిగా.